హాయ్ అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలో మీ అందరికీ నేను మన కూకట్పల్లిలో Chennai shopping mall సంక్రాంతి ఆఫర్స్ అయితే నడుస్తున్నాయండి.
చూడవా?
ఈ సంక్రాంతి ఆఫర్లో మనకి శారీస్ అనేవి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈ ఆఫర్స్ ఏంటనేది అయితే చూపిస్తాను మీ అందరికీ. ఈ శారీస్ వచ్చేసి టూ ఫార్టీ నైన్ దగ్గర నుంచి స్టార్టింగ్ అనమాట. ఇవి ఏంటంటే రెగ్యులర్గా వాడే శారీస్, మనం ఇంట్లో రెగ్యులర్గా వాడుకుంటాం అనమాట. ఇవి చూడండి టూ ఫార్టీ నైన్, అలాగే టూ నైంటీ నైన్, అలాగే ఈ దీంట్లో ఉన్నాయి మొత్తం ఆ కాస్ట్లో ఉన్నాయండి. ఇప్పుడు వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్ అనమాట. One five seventy five saris అన్నీ కూడా ఇందులో ఉన్నాయి. ఇవి కూడా one ninety nine, one seventy five. ఇందులో అయితే వన్ సెవెంటీ ఫైవ్ శారీస్ అయితే ఎంత బాగున్నాయి చూడండి. వన్ నైంటీ నైన్, అలాగే వన్ సెవెంటీ ఫైవ్. ఇలా శారీస్ అన్నీ ఎంత కలర్ఫుల్గా కనబడుతున్నాయి చూసారా?
ఇవి టూ ఫార్టీ టూ ఫార్టీ నైన్ ఇంకా ఎక్కువ పడతాయా?
చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి ఏంటంటే టూ ఫార్టీ నైన్ శారీ అనమాట. ఇది సెట్ విత్ బ్లౌజ్, అలాగే ఆపోజిట్ కలర్లో వచ్చాయండి. చాలా బాగుంది సెట్ అయితే. ఇందులో చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇదిగో చూడండి, ఇది వచ్చేసి రెడ్, కానీ ఇక్కడ పెయింటింగ్ ఉంది కదా, అది పోతుందేమో అనేసి నేను చూస్తున్నాను అనమాట. దీన్ని ఏంటంటే ఓపెన్ కూడా చేయించాను చూడండి. ఇలా ఓపెన్ చేసి చూస్తున్నాను అనమాట. శారీ అయితే చాలా బాగుందండి. టూ ఫార్టీ నైన్కి ఏమొస్తుంది కానీ చాలా అంటే బాగుంది. చాలా ఆఫర్స్ అయితే చాలా మంచిగా ఉన్నాయన్నమాట. మనకి సంక్రాంతి, న్యూ ఇయర్ ఇవన్నీ ఉన్నాయి కదా, చక్కగా సంక్రాంతి ఆఫర్ చూడండి ఎంత బాగా పెట్టారో.
పోతుంది. అదేలే.
దీంట్లోనే చాలా ఇందులో ఉన్నాయి కలర్స్ ఉన్నాయి చూసారా. ఇందులో బ్లూ, గ్రీన్, అలాగే ఇలా డైలీ యూస్ శారీస్ రోజువారీ వాడతాం కదా ఆ శారీస్ అనమాట. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి, మంచి కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట. చూడండి, ఇవి వచ్చేసి ఏంటంటే టూ ఫార్టీ నైన్. ఈ టూ ఫైవ్ నైన్లో ఫైవ్ చూడండి ఎంత బాగున్నాయో. ఇది వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీలో నుంచి టూ ఫార్టీ నైన్కి వస్తుంది అనమాట శారీ.
ఇందులో రెండు ప్రైజెస్ ఉన్నాయి కదా, ఏంది ఇది? త్రిబుల్ నైనా?
చూడండి ఎంత బాగున్నాయి, అన్నీ కలర్ఫుల్గా బాగున్నాయండి. ఇది త్రిబుల్ నైన్ది ఫైవ్ ఫిఫ్టీకి వస్తుంది అనమాట. ఇవన్నీ శారీస్. ఇదైతే నాకు ఇందులో ఈ శారీ, ఇందులో ఈ రెడ్ కలర్ శారీ అయితే నాకు బాగా నచ్చిందండి, చాలా సూపర్గా ఉంది. అలాగే ఇందులో వచ్చేసి ఏంటంటే మనకి ఫైవ్ హండ్రెడ్కి ఎయిట్ నైన్ రెండు శారీస్ అనమాట. ఎయిట్ నైన్కి ఫైవ్ హండ్రెడ్కి రెండు శారీస్ ఉన్నాయి ఇందులో. ఈ రెండు శారీస్ కూడా ఇదిగోండి ఈ విన్యూలో మాత్రం ఈ మోడల్స్లో ఉన్నాయన్నమాట శారీస్. అన్నీ కలర్ఫుల్గా చాలా బాగున్నాయండి. ఇందులో ఫైవ్ ఫార్టీ నైన్ అలా ఉన్నాయన్నమాట. శారీస్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసి eight forty five buy two అంటే రెండు తీసుకుంటే ఎయిట్ ఫార్టీ ఫైవ్కి వస్తుంది అనమాట. ఒకటి కొంటే ఫోర్ సెవెంటీ ఫైవ్కి వస్తుంది. చూడండి ఇందులో ఈ కలర్స్ అయితే ఉన్నాయి.
ఈ మొత్తం దీంట్లో మొత్తం గ్రీన్ అనమాట. దీంట్లో వచ్చేసి గ్రీన్ అయితే నాకు బాగా నచ్చిందండి. ఈ గ్రీన్ కూడా బాగుంది. చూసారా, ఇవి డైలీ యూస్కి అయితే మనకి చాలా బాగుంటాయి. అంటే రెండు కొంటే ఇంత, ఒకటి కొంటే అని పెట్టారనమాట కాస్ట్. చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి ఏంటంటే మనకి త్రీ సెవెంటీ నైన్, అంటే రెండు కొంటే సిక్స్ సెవెంటీ నైన్ ఉంది అనమాట. చూడండి, మీకు అన్ని ఫోటోలు క్లారిటీగా తీసి పెట్టాను. చాలా మంచి కలర్ఫుల్గా ఉన్నాయండి శారీ. ఇందులో అయితే నాకు ఈ శారీ బాగా నచ్చిందనమాట. చాలా మెత్తగా ఉంది కదా శారీ అది. ఇప్పుడు నేను చూపిస్తున్న శారీస్ వచ్చేసి ఏంటంటే ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అనమాట. త్రీ హండ్రెడ్లో నాకు ఈ శారీ బాగా నచ్చిందనమాట. ఎంత బాగుందో చూడండి త్రీ హండ్రెడ్లో ఈ శారీ చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకైతే బాగా నచ్చింది. దీన్ని అయితే చూశాను. త్రీ హండ్రెడ్కి ఇంత మంచి శారీ అంటే చాలా తక్కువే కదండి. చూడండి ఎంత బాగుందో, కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది అనమాట శారీ. కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది అనమాట శారీ, చాలా బాగుంది. అలాగే ఇవన్నీ దీంట్లో వచ్చేసి ఇప్పుడు నేను త్రీ హండ్రెడ్ అనమాట ఓన్లీ. ఈ రెడ్ కలర్ కూడా బాగానే ఉందండి. ఇది ఇది కూడా అన్నీ కూడా త్రీ హండ్రెడే అనమాట. ఇదైతే చాలా తక్కువగా పెట్టారు, చాలా బాగున్నాయి శారీస్. అలాగే ఇప్పుడు దీంట్లో మొత్తం కూడా ఈ కాస్ట్తో ఉన్నాయన్నమాట శారీస్. అలాగే ఇందులో వచ్చేసి ఈ గ్రీన్ అయితే కొంచెం బాగా నచ్చిందండి. నెక్స్ట్ ఈ శారీస్ అన్నీ వచ్చేసి ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ అనమాట. నెక్స్ట్ ఈ శారీస్ వచ్చేసి ఏంటంటే త్రిబుల్ త్రీ అనమాట, మూడు వందల ముప్పై మూడు రూపాయల శారీస్ అనమాట ఇవి ఇందులో ఉన్నాయన్నీ. నెక్స్ట్ ఇది ఏంటంటే టూ సెవెంటీ నైన్కి రెండు తీసుకుంటే ఫోర్ నైంటీ నైన్ పడుతుంది అనమాట. ఇందులో నాకు ఈ ఎల్లో కలర్ అయితే బాగా నచ్చిందండి. అన్ని శారీస్ అనమాట ఫోర్ నైంటీ, రెండు తీసుకుంటే ఫోర్ నైంటీ నైన్ పడుతుంది కాస్ట్ వచ్చేసి. మీ దగ్గర ఎవరైనా పక్కన ఎవరైనా ఈ షాపింగ్ మాల్ దగ్గర ఎవరైనా ఉంటే ఒకసారి చూడండి. సంక్రాంతి ఆఫర్స్ ఇప్పుడు తక్కువ పెట్టారనమాట. మంచి న్యూ మోడల్స్, న్యూ లుక్స్, చాలా బాగున్నాయి శారీస్. ఇది వచ్చేసి టూ ఫార్టీ నైన్. చూడండి ఎంత బాగుందో. నాకైతే ఈ శారీ బాగా నచ్చింది, టూ ఫార్టీ నైన్ శారీస్. ఇందులో వచ్చి రెడ్ కూడా నా ఇందులో వచ్చేసి కలర్స్ అనమాట. ఈ బ్లాక్ది అయితే నాకు బాగా నచ్చిందండి. అలాగే నెక్స్ట్ శారీస్ వచ్చేసి three seventy five rupees saris కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ త్రీ సెవెంటీ ఫైవ్ శారీస్ అనమాట. చూడండి, ఇందులో వచ్చేసి నాకు ఈ ఎల్లో బాగా నచ్చింది, ఎల్లో అండ్ బ్లాక్ మెరూను. చూడండి ఎంత బాగున్నాయో.
మంచినీళ్ళు.
నెక్స్ట్ వచ్చేసి హాఫ్ శారీస్ అనమాట. ఈ హాఫ్ శారీస్ ఏంటంటే లెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్. వెయ్యి ఇది ఇదైతే నాకు ఈ లంగా ఓణి అయితే లెవెన్ హండ్రెడ్ అన్నారండి ఇదైతే.
ఇవెంత ఓని లంగాలు?
నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా మొత్తం కూడా ఇవన్నీ లూ ఈ బ్లాక్ అయితే నాకు బాగా నచ్చింది. అన్నీ లూ న్యూ మోడల్ హాఫ్ శారీస్ అనమాట.
ఇప్పుడు వచ్చిన న్యూ మోడల్ అనమాట. అన్నీ చాలా తక్కువగా పెట్టారు ఈ హాఫ్ శారీస్ అయితే. అలాగే నెక్స్ట్ వచ్చేసి మొత్తం కూడా ఆఫర్స్ అయితే చాలా పెట్టారనమాట. శారీస్ కూడా చాలా బాగున్నాయండి. ఈ శారీస్ వచ్చేసి ఏంటంటే why thousand rupees అనమాట ఈ శారీ. ఈ శారీ కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి లెవెన్ హండ్రెడ్, థౌజండ్. అలాగే ఇందులో వచ్చేసి నాకు ఈ కలర్ అయితే బాగా నచ్చిందండి, చాలా బాగుంది ఇందులో.
ఇవి ఎంతకు వస్తాయి?
నెక్స్ట్ వచ్చేసి
థౌజండ్ నైన్ అంటే లెవెన్ హండ్రెడ్.
నెక్స్ట్ వచ్చేసి ఈ శారీస్ అయితే కూడా చాలా బాగున్నాయి. ఈ బిన్నీలో మొత్తం అన్నీ కూడా ఇవే ఉన్నాయన్నమాట. ఇందులో ఈ శారీస్ కూడా ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఈ బిన్నీలో మొత్తం ఇవే ఉన్నాయి. నెక్స్ట్ ఈ త్రిబుల్ త్రీ శారీస్లో కూడా ఇవి కూడా ఉన్నాయన్నమాట. పట్టు శారీస్ మోడల్లో ఉన్నాయి. ఇవి కూడా త్రిబుల్ త్రీ అనమాట. చూడండి, అందులో అన్ని రకరకాలుగా ఉన్నాయన్నమాట. ఇందులో ఉన్నాయి మొత్తం త్రిబుల్ త్రీ శారీస్. చక్కగా మనం ఈ పండక్కి ఈ ఆఫర్స్ ఎక్కడైతే Chennai shopping mall ఉందో అందులో మొత్తం ఇలాంటి ఆఫర్స్ అయితే ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. అలాగే వచ్చేసి త్రీ ఒకటి కొంటే త్రీ ఫిఫ్టీ, రెండు కొంటే ఫైవ్ నైంటీ నైన్ అంటే సిక్స్ హండ్రెడ్ పడుతుంది అనమాట. ఇందులో వచ్చేసి ఈజీ ఈ శారీ అయితే నాకు నచ్చింది అనమాట, వంకాయ పర్పుల్. ఇది వచ్చేసి ఇది చాలా బాగుందండి. ఇది ఓన్లీ త్రీ నైంటీ నైన్ అంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ శారీస్ అనమాట ఇవి. చూడండి ఎంత బాగున్నాయో. అలాగే నెక్స్ట్ శారీస్ వచ్చేసి ఈ బిన్నులో మొత్తం ఇలాగే ఉన్నాయి. ఇది వచ్చేసి కూడా న్యూ మోడల్ శారీస్ ఇవి కూడా. ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయి. అలాగే ఇందులో వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇందులోనే కాస్ట్లు ఉన్నాయి చూడండి, కలర్స్. ఇవి కూడా న్యూ న్యూ మోడల్ శారీసే. ఇందులో వచ్చేసి ఏంటంటే ఫోర్ హండ్రెడ్. ఇప్పుడు చూపిస్తున్న శారీస్ వచ్చేసి ఫోర్ ట్వంటీ ఫైవ్ శారీస్ అండి. ఈ శారీస్ చూడండి, కాంచీ పట్టు శారీస్ అంటారు కదా ఇవి. ఓ రెండు ఒకటి తీసుకుంటే ఇదైతే నాకు గ్రీన్ బాగా నచ్చిందండి. శారీ చాలా బాగుంది, చాలా సూపర్గా ఉన్నాయి. ఇందులో వచ్చేసి ఈ గ్రీన్ కూడా చాలా బాగుందండి. మంచి న్యూ మోడల్స్లో ఉన్నాయి శారీస్ అయితే, చాలా కలర్స్ ఉన్నాయి. ఈ బిన్న మొత్తం అవే అన్నమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి సిక్స్ ఫార్టీ ఫైవ్ శారీస్ అనమాట.
ఆమె ఐటమ్ ఐటమ్ తెస్తుందని చూసిన, ఆడ ఏడుకొని బాగా చూడట్లే నేను.
కోమల పట్టు శారీస్ అనమాట ఇవి. చూడండి ఎంత బాగున్నాయో.
చూడ.
సిక్స్ ఫార్టీ నైన్, ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలకే మంచి శారీస్ అనమాట.
ఒకసారి చూడు.
ఇందులో వచ్చేసి నాకు ఈ పింక్ నచ్చిందండి. ఇదైతే చాలా బాగుంది. నేనైతే ఈ శారీ అయితే తీసుకున్నాను. ఈ శారీ నాకు చాలా బాగా నచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇందులో మొత్తం కూడా ఇందులోనే కలర్స్ అయితే ఉన్నాయి. Six twenty five, six forty nine, అలాగే six forty nine, six twenty five, చాలా మోడల్ చాలా రకాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇందులో కలర్ కలర్గా.
ఉమ్, ఇదే బాగుంది. మిగతా అంత.
ఇందులో వచ్చేసి ఈ కలర్ కూడా నాకు బాగా నచ్చింది. Six forty nine, forty five. ఒకటి తీసుకుంటే సిక్స్ ట్వంటీ ఫైవ్, రెండు తీసుకుంటే మీకు నేను ఒకవేళ చెప్పేది ఏమన్నా మీకు అర్థం కాకపోయినా నేను అక్కడ అన్నీ కూడా బోర్డులు అనేది తీసాను చూడండి, చాలా బాగున్నాయి. ఇందులో వచ్చేసి నాకు ఈ కలర్ అయితే బాగా నచ్చిందండి, బ్లూ బ్లూ కలరు. ఇది వచ్చేసి only five ninety nine saris అనమాట. కలర్స్ మొత్తం అయితే ఇలా వచ్చాయి. ఇందులో ఉన్న శారీస్ అన్నీ కూడా అంటే six hundred, five ninety nine, seven forty nine, three ninety nine అలా ఉన్నాయన్నమాట. Five hundred, five fifty, seven fifty అలా ఉన్నాయి ఫ్రెండ్స్. శారీస్ అయితే నాకు అన్నీ బాగా నచ్చాయి, చాలా బాగున్నాయి. ఇందులో వచ్చేసి ఈ శారీస్ కూడా బాగుందన్నమాట. ఈ శారీ కూడా నాకు బాగా నచ్చింది. ఇప్పుడు వచ్చేసి సిక్స్ సెవెంటీ ఫైవ్ శారీస్ ఇవి చూడండి, సిక్స్ నైంటీ నైన్. ఇందులో వచ్చేసి మెరూన్ నాకు బాగా నచ్చింది, గ్రీన్ కూడా బాగుంది. ఇందులో వచ్చేసి ఈ కలర్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, ఇది పింక్ అనమాట, చాలా బాగుంది. ఇందులో వచ్చేసి నాకు ఈ కలర్ కూడా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇదైతే చాలా బాగుంది. నేను ఓపెన్ చేసి కూడా చూస్తున్నాను చూడండి, మీకు కూడా చూపిస్తాను. ఇదైతే చాలా డెకరేట్గా, చాలా కలర్ఫుల్గా, చాలా సూపర్గా ఉంది శారీ. ఇది వచ్చేసి six hundred and seventy five rupees అనమాట ఈ శారీ, చాలా తక్కువ. ఇవి వచ్చేసి ఇవి కూడా చాలా బాగున్నాయండి శారీస్ అయితే, మంచి మంచి కలర్స్ చాలా బాగున్నాయి కలర్స్ అయితే.
Goutham.
సిక్స్ సెవెంటీ ఫైవ్ రెండు కొంటే లెవెన్ నైంటీ నైన్ అంటే పన్నెండు వందలు పడుతుంది అనమాట. ఒక్కడు కొంటే ఆరు వందల డెబ్బై ఐదు పడుతుంది అనమాట. చాలా బాగుంది శారీస్ అయితే కలర్స్. ఇందులో వచ్చేసి గ్రీన్ చాలా బాగుంది. Only seven forty nine rupees saris ఇవి మొత్తం అన్నీ కూడా.
మొత్తం ఫ్రెండ్స్. ఇందులో నాకు ఈ కలర్ అయితే బాగా నచ్చింది.
ఆ.
ఇది దీని కిందది ఇది కూడా బాగా నచ్చింది. ఇది సెవెన్ ఫార్టీ నైన్ అనమాట శారీ. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇలా లైట్ కలర్ అయితే చాలా బాగుంటుంది కట్టుకుంటే, లుక్ అయితే సూపర్గా ఉంటుంది. సెవెన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అనమాట. ఇక్కడ ఉన్నాయి అన్నీ కూడా అవే కాస్ట్. శారీస్ అనేది మీకు నచ్చితే మీకు ఎక్కడైనా దగ్గరలో Chennai shopping mall ఉంటే ఒకసారి విజిట్ చేయండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇవి వచ్చి seven forty nine, seven ninety nine saris అనమాట ఇందులో ఇవన్నీ కూడా. ఈ సంక్రాంతి ఆఫర్స్ అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి, చాలా సూపర్గా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇవన్నీ seven ninety nine, seven seventy five, మొత్తం సెవెన్ నైన్ ఎయిట్ హండ్రెడ్ అనుకోండి. సెవెన్ నైంటీ నైన్ అంటే ఎయిట్ హండ్రెడ్. చూడండి శారీస్ ఎంత బాగున్నాయో. ఇందులో వచ్చేసి ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇదైతే కాంబినేషన్ చాలా బాగుంది, పింక్ అండ్ బ్లాక్ అనమాట. చాలా సూపర్గా ఉంది శారీ అయితే. ఇది వచ్చేసి కాస్ట్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అంటే త్రిబుల్ నైన్. దీంట్లో ఉన్నాయన్నీ కూడా అదే రేంజ్లో ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇక్కడే ఉంది.
ఈ శారీస్ వచ్చేసి చూడండి, ఇవన్నీ కూడా ఇవేంటంటే యూట్యూబ్ కలెక్షన్స్ అనమాట. అంటే ఇక్కడ పెట్టిన శారీస్ మనకి యూట్యూబ్లో కూడా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. ఈ సిల్క్ శారీస్ ఎంత బాగున్నాయో చూడండి. ఇందులో వచ్చేసి నాకు ఈ శారీ బాగా నచ్చింది, చాలా బాగుందండి ఈ శారీ అయితే. ఇవి వచ్చేసి ఫైవ్ సెవెంటీ ఫైవ్ శారీస్ అనమాట, యూట్యూబ్ కలెక్షన్. ఇవి వచ్చి Why why why
మా పైసలు మా పైసలు
హ్మ్.
మా ఇలాంటి స్టిక్కర్స్.
హ్మ్.
పామలొద్దు.